ఈ సిరిసిల్లా డిస్టిక్ ముస్తాబాద్ పోలీసులు అలాంగ్ విత్ స్పెషాలిటీ జనరల్ అండ్ నకిలీ రూరల్స్ ఎల్ఏారు ముస్తాబాద్ ఎస్ఐ గారు ఒక మంచి సైబర్ క్రైమ్ కేసును డిటెక్ట్ చేశారు తర్వాత అక్కజుడ్ కూడా అరెస్ట్ చేశారు ఆ అక్కజుడి పేరు మూలింటి సలీం మాలిక్ ఇతను థర్టీ వన్ ఇయర్స్ ఉంటాడు ఈయనది కడప డిస్టిక్ ఈయన ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అయితే ఈయన ఫస్ట్ ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఢిల్లీ వెళ్ళారు ఢిల్లీలో ఈ కార్లు ట్రా సేల్స్ బిజినెస్లో ఉండి అక్కడ సత్యం అని చెప్పేసి ఒకరు పరిచయం అయ్యారు సత్యం పంచి సత్యం అని చెప్పి పరిచయం అయ్యాడు అక్కడ లోకల్ అతను అతను కూడా అదే బిజినెస్ చేసేవాడు అక్కడ కరోనా తర్వాత అతను రిటర్న్ హైదరాబాద్కి వచ్చి ఏం పని లేక ఈ సత్యమైన ఢిల్లీలో ఉన్నటువంటి వ్యక్తి ఒక చీటింగ్ను విధంగా చేస్తే మంచి మనీ సంపాదించవచ్చు అనే ఉద్దేశంతో ఒక చీటింగ్ ఈ సైబర్ క్రైమ్ ఒకటి మోసం చేయడానికి ఒక ఎమోని ఎత్తుకున్నారు ఏంటంటే వీళ్ళు ఆరోగ్యశ్రీ మీకు మనీ బట్ వచ్చినాయని చెప్పేసి పబ్లిక్ను ఇన్నోసెంట్ పబ్లిక్ను మోసం చేసి వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళకి లింకు పంపిస్తారో లింకును వాళ్ళు ప్రెస్ చేసినప్పుడు ఆ మనీ ట్రాన్స్ఫర్ అయిపోతాయి వీళ్ళకు అయితే ప్రతి వన్ ఇయర్ నుంచి ఈ సలీం మాలిక్ హైదరాబాద్లో ఉండి వివిధ ప్లేసెస్లో అంటే పార్క్స్ పార్కు అంటే పోలీసు వాళ్ళకి లొకేషన్ దొరకకుండా పార్క్స్ కానీ లేకుంటే తర్వాత సిద్దుపేటలో ఉన్నటువంటి పార్క్ అది డ్యామ్ దగ్గర ఉన్నటువంటి పార్కు లేకుంటే ఎక్కడన్నా టూరిస్ట్ టూరిస్ట్ ఒక స్పాట్లకి వెళ్ళి అక్కడ కూర్చొని ఫస్ట్ అతను ఎవరైతే ఈ సత్యం అని ఉంటాడో ఢిల్లీలో అతను సిమ్ములు తర్వాత సెల్ ఫోన్లు పంపిస్తాడు ఆ సెల్ ఫోన్లు కూడా మామూలు సెల్ ఫోన్లే నంబర్ ప్రెస్ చేసేవి తర్వాత ఆండ్రాయిడ్ కాదు అయితే ఆ పంపించిన తర్వాత ఇతను ఈ దాంట్లో లైన్ నంబర్ కొడతాడు నెంబర్ కొట్టి అవతల ఫోన్పే ఉందా లేదా అని కనుక్కోవడానికి ఒక్కొక్క నెంబర్ లాస్ట్ నెంబర్స్ను ఇప్పుడు ఇతనికి ఫోర్ ఫైవ్ జీరో ఉంటే ఫోర్ ఫైవ్ వన్ ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్ ఫైవ్ సెవెన్ అట్లా కొడుతు అవతల ఫోన్పే ఉంటే దానిపైన నేమ్ డిస్ప్లే అవుతుంది అంటే ఫోన్పే ఉందన్నట్టు అవతల వ్యక్తి తర్వాత ఇతని ఫోన్ కూడా ఇతని పేరు ఆరోగ్యశ్రీ అని చెప్పేసి ఈయన డిస్ప్లే అవుతుంది అవతలలో అక్కడి నుంచే చేంజ్ చేసి పంపిస్తారు ఈయన నేమ్ చేసినప్పుడు డిస్ప్లే అయితే ఈ ఫోన్పే ఉన్న వాళ్ళకి ఫోన్ చేస్తాను నేను ఆరోగ్య మిత్ర మాట్లాడుతున్నా మీకు ట్వంటీ సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆరోగ్యశ్రీ వచ్చాయి మీరు మీకు కావాలంటే ఇస్తాను మీకు ఫోన్పే ఉందా మీ పేరు మీ పేరు ఈయనే చెప్తాడు ఎందుకంటే ఆల్రెడీ ఫోన్ డిస్ప్లే వింటారు అతని పేరు ఇతను అవునండి మాకు ఉంది అది అని చెప్పి ఇన్నోసెంట్ పంపిణీ వందలో ఒక ఆరుగురు ఇద్దరు ముగ్గురు పడతారు అనమాట మిగతా వాళ్ళు చదువుకున్న వాళ్ళు వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయరు సరే ఏంటి అని చెప్పేసి అని అంటారు అయితే ఎప్పుడైతే ఈ ఫోన్ నెంబరు ఈ కస్టమర్కి ఎవరిదైతే ఫోన్ చేసిందో ఆ నెంబర్ ఇమ్మీడియట్గా ఢిల్లీలో ఉన్నట్టు సత్యంగా పంపిస్తారు వాట్సాప్ చేస్తే ఆ సత్యము కొంతము కొంత అమెజాన్ కానీ తర్వాత ఈ అనే కొన్ని సరుకులు వాడు ఆర్డర్ చేస్తారు ఒక ఐదు పదివేలు పదిహేను వేల రూపాయలు ఆర్డర్ చేసి ఆ లింకు మళ్ళీ ఇతనికి పంపిస్తారు ఎవరికి ఈ సలీం మాలిక్ పంపిస్తారు ఆ ఆర్డరు ఏ ప్లేస్లో డిఫరెంట్ ప్లేస్ ఢిల్లీలో చెప్తారనమాట అయితే ఈ లింకు మనకు ఈ కస్టమర్ ఎవరైతే మోసపోలే ఉన్నాడో ఆరోగ్యశ్రీ వస్తుందని అని చెప్పాము అతనికి లింకు పంపి మీరు లింకు నొక్కండి మీరు లింకు మీకు మనీ పడిపోతుందండి వాడు పొరపాటిన లింకు టచ్ చేసినప్పుడు అతని దగ్గర ఉన్నటువంటి మనీ పదివేల ఐదు వేల అక్కడ ఆర్డర్ ఇచ్చినటువంటి అమ్మ నెల ఆనకౌంట్కి వెళ్ళిపోయి అమెజాన్కు దానికే వెళ్ళిపోతుంది తర్వాత చూస్తే అమౌంట్ వెళ్ళిపోయింటుంది ఇమ్మీడియట్గా ఇతనికి ఫోన్ చేసి ఇతను స్విచ్ ఆఫ్ చేయడము నెగ్లెక్ట్ చేయడం జరిగిపోతుంది స్విచ్ ఆఫ్ చేసేస్తాడు అక్కడేమో అతను మనీ ఇతని పే ద్వారా తీసుకున్నటువంటి సరుకులను అతను తీసేసుకుంటాడు సెకండ్ హ్యాండ్కి అమ్ముకుంటాడు ఇతనికి పదివేలకు పదివేల రూపాయలు వస్తుందంటే ఇంకో త్రీ థౌజండ్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇక్కడ గూగుల్ పే చేస్తాడు ఇది మోసం ఇట్లా మోసం చేస్తూ సుమారుగా రెండు రాష్ట్రాల్లో ఒక వందల మీద చేసిండు వన్ ఇయర్ నుంచి దాంట్లో మనకు గుర్తు డిటెక్ట్ అయినట్టు ఒక సెవెంటీ నైన్ కేసెస్ సెవెంటీ నైన్ కేసెస్ డిటెక్ట్ అయ్యాయి అంటే తెలుగు రాష్ట్రాల్లో అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి మన తెలంగాణలో కూడా ఉన్నాయి ముఖ్యంగా ఈ సిరిసిల్ల జిల్లాలో ముస్తాబాద్లో ఇది అవుట్ అయింది ఫస్ట్ విక్టిమ్ అక్కడ ఆ విక్టిమ్ ద్వారా కేసు రిజిస్టర్ చేసి ఇతన్ని ట్రేస్ చేయడం జరిగింది అదేవిధంగా కోండ్రాపేట్లో ఓ కేసు ఉంది గోయిల్పల్లిలో కేసు ఉంది వేములవాడ టౌన్లో కూడా ఒక కేసు ఉంది ఇట్లా ఈడ నాలుగు కేసులు ఉన్నాయి మిగతా దగ్గర ఒక సెవెంటీ నైన్ మెంబర్స్ టోటల్గా టీమ్ షిప్ వరకు ట్రేస్ అవుతాయి అయితే దీంట్లో అందరికీ అన్ని పోలీస్ స్టేషన్స్కు పోలీస్ స్టేషన్ ఏరియా అన్నీ కూడా డీటెయిల్స్ ఉన్నాయి అతను కన్ఫెషన్లో చెప్పారు ఆ పోలీస్ స్టేషన్స్కి మొత్తం మెసేజ్ ఇస్తాం వాళ్ళు అతని పైన కూడా యాక్సిడెంట్ తీసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇంకోటి పబ్లిక్ ఏంటంటే గుడిగా నమ్మేసి ఎవరు పైసలు వేస్తారని ఎవరు తగ్గ పైసలు లేరు వాడికి ఎవరికే ఊరికే రావు పైసలు వేస్తారని నమ్మించి ఈ విధంగా మీ దగ్గర ఉన్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్ గురించి మనీ వెళ్ళిపోతుంది కాబట్టి జాగ్రత్త ఉండాలి ఎటువంటి లీక్ వచ్చినా ఎటువంటి నంబర్స్ నుంచి వచ్చినా అన్నోన్ నెంబర్స్ ఇగ్నోర్ చేయాలని విజ్ఞప్తి చేస్తుంది థ్యాంక్ యూ ప్రాపర్టీ రికార్డ్ సార్ ప్రాపర్టీ లేదు ఇతను బెట్టింగ్ ఆడతాడు క్రికెట్ బెట్టింగ్ ఆడి సుమారుగా ట్వంటీ ల్యాక్స్ వరకు ఇతనికి వచ్చాయి ట్వంటీ ల్యాక్స్ అన్నీ క్రికెట్ బెట్టింగ్ పెట్టారు సెల్ ఫోన్స్ సిమ్ కార్డ్స్ అన్నీ సీజ్ చేశారు సరే డెబ్బై తొమ్మిది మన దగ్గర మీరు సెవెంటీ నైన్ మెంబర్స్ అన్నారు కదా దగ్గర ఎంత అమౌంట్ మొత్తం టోటల్ అమౌంట్ ఎంత ఒక ట్వంటీ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ ఇతనికి వచ్చే మొత్తం కలిసి ఒక సిక్స్టీ ల్యాక్స్ ఉంటాయి అంటే ఇతనికి థర్టీ పర్సెంట్ ఇస్తున్నారు కాబట్టి సిక్స్టీ ల్యాక్స్ వరకు しをつけてください。